వచ్చే సార్వత్ర ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి వాలంటీర్ పనిచేయాలి. వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక మండల అభివృద్ధి కార్యాలయం నందు వాలంటీర్కు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు 3 విభాగాల్లో అవార్డులు వరుపుల సుబ్బారావు చేతుల మీదుగా అందజేశారు. మండల వ్యాప్తంగా 254 మంది వాలంటీర్ గాను ఇద్దరికి సేవా వజ్ర, ఐదురికి సేవా రత్న మరియు 247 మందికి సేవ మిత్ర అందజేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు శాలువా కప్పి సన్మానం చేసి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన గ్రామ సచివాలయ వార్డు వాలంటీర్లు వ్యవస్థ వల్ల సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారులకి నేరుగా అందించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేశారని, ఈ వాలంటరీ వ్యవస్థ రావడం వల్ల లబ్ధిదారులు కార్యాలయాలు చుట్టూ తిరిగే పని లేకుండా చేశారని, కరోనా టైంలో మీరు చేసిన సేవలను మరువలేనివని, మీ సేవలు గుర్తించి 3 విభాగాల్లో మిమ్ములను సన్మానించి అవార్డులు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని వరుపుల సుబ్బారావు అన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా నన్ను శాసనసభ్యులుగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వరుపుల సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ రాష్ట్ర యువ నాయకులు వాసిరెడ్డి జమీలు, రౌతులపూడి మండల ఉపాధ్యక్షులు వాసిరెడ్డి భాస్కరరావు, గుమ్మరేగుల సర్పంచ్ రాపర్తి రామకృష్ణ, ఎస్ అగ్రహారం సర్పంచ్ సర్నం శ్రీనివాస్, వైఎస్సార్సీపీ రౌతులపూడి మండల కన్వీనర్ పోలుపత్తి తాతాజీ, డిసిసిబి డైరెక్టర్ పులి మధు, రౌతులపూడి మండల అభివృద్ధి అధికారి ప్రేమసాగర్, జడ్పీటీసీ గోల్లు చిన్న దివానం మరియు రౌతులపూడి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్స్ పాల్గొన్నారు.
మీరేమి తప్పేం చెప్పవసరం లేదు. మీ ఇంటికి మేము ఇచ్చామా, పర్లేదు వచ్చిందా వచ్చిందంటారు. అయితే మీకు దాన్ని బట్టి మీరు వేయండి అని చెప్తే చాలు. ప్రత్యేకంగా మీరు ఎవరిని ఒత్తిడి తేవద్దు, ఎవరి మీద ఇబ్బంది పెట్టవసరం లేదు. జరిగింది జరిగినట్టు వాళ్ళకి చెప్తే వాళ్ళే మనకు ఓటేస్తారు ఆటోమేటిక్గా. దానికి మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు వాలంటీర్లు కానీ, సచివాలయం కన్వీనర్లు కానీ, గృహ సారథులు కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులు అందరూ సమిష్టిగా రేపు ఎన్నికల యుద్ధంలో సిద్ధం కావాలని కోరుకుంటూ, మనంతా వైఎస్ఆర్సీపీ కుటుంబం, మీరు మేము అందరం కూడా అది గుర్తెరగాలని ఆశపడుతూ మీ అందరితో కూడా తప్పకుండా రేపు ఎలక్షన్లో మీ పాత్ర నిరూపించారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు గౌరవ మాజీ శాసనసభ్యులు వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ కోరుచున్నాం.
రౌతులపూడి మండలంలో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఏర్పడిన సమావేశానికి సభాధ్యక్షులు జమీర్ గారు, గ్రామ సర్పంచ్ అమ్మాజీ గారికి, తాతాజీ గారికి, భాస్కర్ బాబు గారికి, పత్రికా సోదరులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 257 మంది, 54 మంది వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సందర్భం జరిగింది. 4 సంవత్సరాల 10 నెలలు అయింది మిమ్మల్ని అందరినీ కూడా నియమించి. ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో కూడా ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి కూడా మీరు వెళ్ళి మీకు పెన్షన్ ఇస్తున్నాం, అన్ని విధాలా కూడా ప్రభుత్వ పరంగా చాలా అవకాశాలు ఉన్న ప్రతిదీ కూడా మీకు చెప్తున్నాం. మీకు అన్ని రకాల అసరా విధానాలు కూడా ప్రభుత్వం అందించే విధానం కూడా మీ అందరూ కూడా చెప్పేటువంటి విధానం మీరు పనిచేసి సందర్భం కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారట. చాలా చక్కగా కూడా అన్ని విధాల ప్రజలకు ఏది అవసరం ఉంటుందో అవసరాలు తగ్గట్టుగా కూడా వాళ్ళ ద్వారా కూడా అందించే చక్కని కార్యక్రమం కూడా నిర్వర్తించేటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పేసి చాలా మంది కూడా వచ్చి చూసి కొనియాడే సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నారు. గతంలో కూడా మీ అందరు కూడా చెప్పాను నేను, ఈ వ్యవస్థ మీరు వచ్చిన తర్వాత ఏ ప్రజాప్రతినిధి కూడా అవకాశం లేకుండా, ఎవరికి కూడా ఈ విధంగా కూడా తెలియకుండా కూడా ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి బియ్యం కార్డు కావాలి, ఎవరికి ఇల్లు స్థలం కావాలి, ఎవరికి ఇల్లు కావాలని చేసి మీ ద్వారానే కూడా అధికారుల దృష్టి తీసుకెళ్ళిన విధానంలో ఎంతవరకు కూడా మీరు పనిచేసిన తీరికి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ కూడా చక్కటి అవకాశంగా ప్రోత్సాహకంగా కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. మీరు చేసే కార్యక్రమాలు నవరత్నాలే కాదు, ఈవేళ అనేక రకాలైన ప్రతి మనిషి కూడా అన్ని విధాలా కూడా చాలా మేలు చేయాలని దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమం మనందరూ కూడా చూస్తున్నాం. ఈవేళ నేను చెప్పాను, గతంలో కూడా చెప్తున్నాను, భారతదేశంలో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రికి కూడా నేను పని చేశాను నాకు ఓటు వేయండి అని చెప్పేసి అడిగేటువంటి సత్తా ఉన్న ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి మీ అందరూ కూడా పనిచేస్తున్నా. ఏ ముఖ్యమంత్రి గారు సరే కానీ వాళ్ళ ఎలక్షన్లోకి వెళ్తే రాబోయే రోజుల్లో మీకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి ఎలక్షన్కి వెళ్ళే సందర్భం తెప్పించి, ఈవేళ మన ముఖ్యమంత్రి గారు నేను నిజంగా మీ అందరికీ కూడా మేలు చేసి ఉంటేనే నాకు ఓట్లేని అని చెప్పేసి చెప్పేటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నా. ఆ విషయం కూడా మీ అందరికీ కూడా నాకు తెలుసు కాబట్టి మీ అందరు కూడా మనం చేస్తాను. ఈవేళ ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా గతంలో కూడా మీ అందరూ కూడా చెప్పాను. కాబట్టి 50 కుటుంబాల్లో ఎవరెవరు ఏ రకంగా ఉంటారు, రాబోయే రోజుల్లో ఎవరు ఏ పార్టీని ఏ మనిషిని అభినందిస్తారని చెప్పేసి అభిమానంతో ఉన్న సందర్భం కూడా తెలిసిన వ్యక్తులు మీరే. వస్తూ చెప్పండి, మాకు ఎవరికి కూడా తెలియదు నిజంగా. ఇది కూడా ఏ రకంగా రాబోయే రోజుల్లో ఓట్లేస్తారని చెప్పేసి పూర్తి స్థాయిలో తెలుసుకుంటున్న వ్యక్తులు ఒక వాలంటీర్ సోదర సోదరులు అని చెప్పేసి గతంలో కూడా నేను చెప్పడం జరిగింది. దయచేసి మీ అందరు కూడా మాట చేస్తున్నా. ఈవేళ టికెట్ గురించి కూడా చెప్పాను నేను. ఈవేళ శాసనసభ్యుడిగా కూడా నాకు అవకాశం ఇచ్చిన సందర్భం కూడా చెప్పాను నేను. ఈవేళ గతంలో నేను పర్యావరణ శాసనసభ్యుడిగా పనిచేసాను. ఈ ప్రాంతంలో అనేక విధాలు కూడా చాలా గ్రామాల్లో ఉన్నటువంటి చాలా సమస్యలకి అన్ని విధాలు కూడా అభివృద్ధి మార్గం తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నించిన సందర్భం జరిగింది. దాని మించి ఈవేళ ఏ గ్రామం కూడా సర్వే విధానం వెళ్ళినప్పుడు కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సోదర సోదరులందరూ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరినైతే పోటీ చేస్తే మరి గెలిచడానికి అవకాశం ఉందని చెప్పి అడిగితే ఈ వేళ నియోజకవర్గంగా సోదర సోదరులందరూ కూడా ఒక్క వరుపుల సుబ్బారావుకి మీరు టికెట్ ఇస్తేనే ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలడానికి అవకాశం తప్పించి వేరే వాళ్ళు ఎవరికి ఇచ్చినప్పుడు కూడా గెలిచేటువంటి సత్తా లేదని చెప్పేసి మీ అందరూ చెప్పిన విధానంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఈ అవకాశం ఇచ్చిన సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. దయచేసి ఇటువంటి మంచి అవకాశం, లాస్ట్ అవకాశం ఇది నాకు. నిజంగా నేను కూడా ఊహించలేదు నాకు టికెట్ వస్తుందని చెప్పి నేను అనుకోలేదు. అలాగే పార్లమెంటు సభ్యులు సునీల్ గారు కూడా అనుకోలేదు. ఆఖరి నిమిషంలో కూడా మమ్మల్ని అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. సునీల్ గారు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు, నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. దీనికి కారణం మీ అందరికీ ఆశీస్సులు మాకు ఉంటాయి. మీ అందరూ కూడా అభిమానిస్తారు. తిరిగి మమ్మల్ని అందరూ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూడా చేసే అవకాశంగా కూడా మీరు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం చేసి ఈవేళ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ వాలంటరీ వ్యవస్థ రూపురేఖలు మారిపోయే సందర్భం చెప్పి మనం చేస్తున్నా. ఎవరు ఊహించండి మీరు రాబోయే రోజుల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ వాలంటరీ వ్యవస్థ విధానంలో మీ అందరికీ ఎటువంటి మేలు జరుగుతుందో, ఏ విధంగా మిమ్మల్ని అందరినీ ఒక చక్కటి అవకాశంగా పరిగణలో తీసుకుంటారో ఎవరు ఊహించే సందర్భం కూడా రాబోయే రోజుల్లో జరుగుతుందని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి 2 నెలల మనకి ఎలక్షన్, మీరందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కూడా ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా పరిపాలన చేశాడు, దానికి తగ్గట్టుగా మీరు అందరూ శ్రమించి అవసరం అని చెప్పేసి ప్రతి వాళ్ళకి కూడా మీరు చెప్పి తిరిగి కూడా 2 ఫ్యాన్ గుర్తులు ఉంటాయి, 2 గుర్తులు కూడా పార్లమెంట్ సభ్యులకి నాకు కూడా వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరతారు. నిజంగా కూడా ఎవరు ఊహించిన విధానం జరగదు, ఇది ఎవరు కూడా చెప్పుకోని విధానం జరగదు. కాబట్టి ఈవేళ జరిగే విధానం కూడా మీ అందరూ కూడా బాగు చేస్తారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ చెప్పి బాగు చేస్తారా? నేను చూస్తున్నాను ప్రజల యొక్క విధానం, ప్రజల యొక్క అభిమానం ఏ రకంగా ఉంది, ప్రజల యొక్క విధానం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే కాదు, నా మీద ఉన్నటువంటి అభిమానం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పరిమళ ఉంటుందండి, సన్మానం ఉంటుంది. ప్రమీళ తిరుమలారెడ్డి సేవార్జున.
ఎస్అగ్రహారం నుండి తిరుమల రెడ్డి ప్రమీల గారికి ఈ యొక్క అవార్డు వచ్చినందుకు మీ అందరూ కూడా మీ కరచాల ధ్వనులతో వాడికి.
నెక్స్ట్ ఒకసారి పట్టుకోండి. ఇప్పుడు బర్రెల వెంకటరమణ.
బలరాంపురం నాయకులు ఈ అవార్డు తీసుకో.
నెక్స్ట్ వేసి వేసి మేడం చేతి ఇచ్చే. ఇది కూడా, ఇది కూడా ఇలా ఇవ్వు, ఇలా పెట్టు, అది అలా పెట్టు.